Welcome to Skylab's Kitchen. పీతల కర్రీని ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మమ్మల కాలం నాటి కర్రీ ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించాను. మన అమ్మమ్మలు నానమ్మలు అందరూ ఇదే పద్ధతిలో చేసేవాళ్ళు. వాళ్ళు చేసిన వంటలు చాలా బాగుంటాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఆ పద్ధతిలో ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించాను. పీతల క్లీనింగ్ ఎలా చేయాలనేది కూడా దీని ముందు వీడియోలో ఉంది, ఆ క్లీనింగ్ కూడా చూడండి. ఇప్పుడు ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ముందు కడిగేసి ఇప్పుడు వాటర్ వేసి పెట్టుకు నానబెట్టుకుంటున్నాను. ఇది ఒక ఇరవై నిమిషాలు అలా నానితే సరిపోతుంది. చూసారు కదా, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుని మిక్సీలో వేసుకుని, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మిక్సీ కొట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి కచ్చా పచ్చాగా. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, మరీ చిన్నవి కాదు, ఒక మీడియం సైజు అలా కట్ చేసుకుని దానిలో మనం మసాలా చేసుకున్న దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని పక్కన పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకుని మిక్సీ పట్టుకున్న మసాలా, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కలుపుకుని దాన్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా పీతలు, ఇవన్నీ వేసుకుని మంచిగా తిప్పుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండగానే కొద్దిగా పసుపు, అలాగే కారం, ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకున్నాను, కళ్ళుప్పు వేసుకుని ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. అమ్మమ్మలు నాయనమ్మలు అయితే ఉల్లిపాయల్ని రోట్లో వేసి దంచేవాళ్ళు ఇలా కచ్చాపచ్చాగా. నేనైతే ఇలా మిక్సీలో కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు కాసేపు మగ్గించుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఈ ముక్కలకు పట్టే విధంగా కొద్దిసేపు ఉంచుకుని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని రసం తీసుకుని ఇప్పుడు దీనిలో వేసుకోవాలి.
ఈ చింతపండు రసం మనం గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి మనం ముందుగా చింతపండు రసం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇంకా పులుసులాగా చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం వాటర్ కావాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాను. చింతపండు రసం వేసుకున్నప్పుడు దగ్గరకు ఉంది కదా తిక్కుగా, అలా కాకుండా ఇంకొంచెం ఉడకాలి కదా కొద్దిసేపు, అందువల్ల ఇంకొంచెం వాటర్ వేసుకున్నాను. చూడండి ఈ మాత్రం పులుసు. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇదే టైంలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అలాగే ధనియాలు వెల్లుల్లి కొద్దిగా దంచుకుని వేసుకున్నాను లాస్ట్లో. ముందు వేసుకున్నాం ఆల్రెడీ, కానీ లాస్ట్లో కూడా వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ధనియాలు వెల్లుల్లి దంచుకుని వేసుకుని ఒక్కసారి తిప్పుకుంటే అదంతా ముక్కలకు పడుతుంది. ఆ స్మెల్ అంతా గ్రేవీకి ముక్కలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను సిమ్లో పెట్టి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి పీతల కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతాయి ఈ పీతలు. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనకి తక్కువ రేటుకి దొరికినప్పుడు చాలా మంచిగా ఈ విధంగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా పీతల కర్రీ, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.